ప్రధాని నరేంద్ర మోదీ సాధారణ ఎన్నికల్లో ఓటమి అంచున ఉన్నారని, తాజాగా జరిగిన పోలింగ్లో ఉత్తరాదిలోనూ మోదీకి వ్యతిరేకంగా పవనాలు బలంగా వీచాయని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు అన్నారు. బీజేపీకి ఓటమి భయం పట్టుకుందన్నారు. Tirupati లోని సిపిఎం కార్యాలయంలో మంగళవారం విలేకరులతో ఆయన మాట్లాడుతూ, గత పదహైదు రోజులుగా ప్రధాని మోదీ ఉపన్యాసాలు వింటే దేశ భవిష్యత్ ఏమవుతుందోనని భయం వేస్తోందన్నారు. మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఎత్తేస్తామని చెబుతున్న మోదీ దేశంలో వెనుకబాటు, పేదరికాన్ని దృష్టిలో ఉంచుకుని రిజర్వేషన్లు ఏర్పాటు చేశారన్న విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. ముస్లింలకు సైతం వెనుకబాటుతనంతో రిజర్వేషన్లు ఇచ్చారని, మత రిజర్వేషన్లు రద్దు చేస్తే హిందువులకు రిజర్వేషన్లు ఉండవన్నారు. ఈ విషయం బీజేపీ కార్యకర్తలకు కూడా తెలుసునన్నారు. మంగళవారం ఎన్టీఆర్ జయంతి జరుపుకున్నారని, ఎన్టీఆర్ రాష్ట్ర హక్కుల కోసం లౌకికవాదాన్ని దృష్టిలో ఉంచుకుని టీడీపీని స్థాపించారన్నారు. ప్రస్తుతం రాష్ట్ర హక్కుల గురించి టీడీపీలోనూ వైసీపీలోనూ మాట్లాడేవారే లేరన్నారు. ఎన్టీఆర్కు పూలమాలలు వేస్తున్న నాయకులు ఆయన ఆశయాలను తొంగలో దొక్కారన్నారు. దారి తప్పిన టీడీపీని ఆ పార్టీ కార్యకర్తలు, అభిమానులు తిరిగి గాడిలో పెట్టాలన్నారు. ఎన్టీఆర్, నెహ్రూ, కందుకూరిని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. జూన్ నెలలో పింఛన్ల కోసం పడిగాపులు పడేలా చేస్తే క్షమించరాని తప్పిదమవుతుందని హెచ్చరించారు. ఎన్నికల కమిషన్ స్పందించి తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఉపాధి హామీ పనులు జరిగే చోట హృదయ విదారక ఘటనలు చోటు చేసుకుంటున్నాయన్నారు. కూలీలు ఎండ తీవ్రత తట్టుకోలేక ఇబ్బందులు పడుతున్నారని, చంటి పిల్లలను సైతం ఎండల్లోనే ఉంచి పనులు చేసుకోవడం బాధాకరమన్నారు. రోజంతా కష్టపడిన కూలీలకు రెండు వందల రూపాయలు కూలీ దక్కడం లేదన్నారు. ఉపాధి కూలీలకు కనీస కూలీ నాలుగు వందల రూపాయలు, వైద్య సౌకర్యాలు, పనిచేసే చోట కనీస వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగా చోటు చేసుకున్న హింసకు టీడీపీ, వైసీపీ రెండు పార్టీలు ప్రధాన కారణమన్నారు. ఎన్నికలను పారదర్శకంగా నిర్వహించడంలో ఎన్నికల సంఘం పూర్తిగా విఫలమైందన్నారు. మోదీ చెప్పినట్లు ఈసీ ఆడుతోందన్నారు. ఎన్నికల్లో డబ్బులు పంచకుండా ప్రజా మద్దతు కోరిన ఏకైక పార్టీ సిపిఎం అని స్పష్టం చేశారు. రాబోయే రోజుల్లో ఎవరు అధికారంలో ఉన్నా బెయిల్పై ఉన్న ముఖ్యమంత్రులేనని ఎద్దేవా చేశారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు, కార్యదర్శి వర్గ సభ్యులు కందారపు మురళి, అంగేరి పుల్లయ్య పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కానీ టీడీపీ కానీ ఒక్క మాట కూడా మాట్లాడటలేదు. ఇది చాలా అన్యాయం అనమాట. అది వెన్నుపోటే ఒక రకంగా. మాట్లాడకపోవడం, సాధిస్తారా లేదో వేరే విషయం. కనీసం రెండు పార్టీల నాయకులు ప్రత్యేక హోదా విభజన హామీల గురించి కూడా మాట్లాడే ధైర్యం చేయలేకపోతున్నారు. అసలు విషయం అది, ధైర్యం చేయలేకపోతున్నారు, మారు మాట్లాడలేకపోతున్నారు. కాబట్టి ఫెడరల్ హక్కులతోటి రాజీ పడిన తర్వాత తెలుగుదేశం అర్థం ఏమిటిక? ఎన్టీ రామారావు సమాధికి పూలదండలేసి ఆయన ఆశయాలకు మాత్రం సమాధి చేసి వస్తున్నారు. ఇది తెలుగుదేశం పార్టీకి తగదు. తెలుగుదేశం శ్రేణులు, వాళ్ళ అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు వాళ్ళు ఆలోచించాలి. ఫెడరలిజం, సెక్యులరిజం ఈ రెండు ఎన్టీ రామారావు ఆత్మలు. దాన్ని కాపాడే బాధ్యత ఈరోజు తెలుగుదేశం కేడర్ మీద ఉన్నది. ఈరోజు తెలుగు దారి తప్పిన తెలుగుదేశాన్ని వాళ్ళ శ్రేణులే మరలా తిరిగి ఎన్టీ రామారావు దారిలోకి తీసుకురావాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉందని చెప్పి నేను కోరుతున్నాను. అలాగే జవహర్లాల్ నెహ్రూ కూడా ఆయన యావత్ జీవితం సెక్యులరిజం కోసం, దేశ ఐక్యత కోసం పోరాడిన స్వాతంత్ర సమరయోధుడు. ఆయన ప్రతిష్టని బీజేపీ దెబ్బ కొట్టాలని చూస్తున్నది. దేశద్రోహులుగా ఉండే సావర్కర్ లాంటి వాళ్ళని ముందుకు తీసుకొచ్చి బ్రిటిష్ వాళ్ళకు లొంగిపోయినటువంటి వాళ్ళని, జవహర్లాల్ నెహ్రూ లాంటి వాళ్ళని అణగదొక్కేస్తున్నారు. అలాగే సంఘ సంస్కరణలకి పెట్టింది పేరుగా ఉన్న కందుకూరి వీరేశలింగం బాల్య వివాహాలని వ్యతిరేకించాడు, వితంతు వివాహాలు జరిపించాడు, ఈ మూఢనమ్మకాలను వ్యతిరేకించాడు. ఈరోజు ఆ కందుకూరి ఒక సంస్కరణలన్నిటినీ తొంగలో తొక్కేదానికి బీజేపీ ఈరోజు మతోన్మాదాన్ని ముందుకు తీసుకొచ్చి కందుకూరికి కూడా సమాధి చేస్తున్నది, దాని ఆశయాలకు సమాధి చేస్తున్నది. అందువలన ఇలా ముగ్గురికి కూడా ఈరోజు చాలా ప్రాసంగికత, రెలవెన్సీ ఉందని భావిస్తున్నాం మేము. మన యువతరం ముఖ్యంగా ఇలా ముగ్గురు నుంచి నేర్చుకోవాల్సినటువంటి అంశాలు కూడా ఉన్నాయి. ఇక రెండో అంశం, మన రాష్ట్రంలో ఈరోజు ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, రేపు లెక్కింపు నాలుగు దాకా అందరూ వెయిట్ చేస్తున్నారు. ఈ మధ్యలో దాదాపు ఎన్నికల ప్రక్రియ సాగుతున్న కాలం అంతా కూడా ప్రభుత్వ వ్యవస్థ అస్తవ్యస్తం అయిపోయింది. ఇప్పుడు రెండు నెలల నుంచి రేపు మరలా ఒకటో తేదీ రాబోతున్నది, ముప్పై తేదీ అయిపోయి ముప్పై ఒకటి అయిపోయి ఒకటో తేదీ రాబోతున్నది. వృద్ధులు, మహిళలు, రోగిష్టులు ఇటువంటి వాళ్ళు పెన్షన్లు అందుకోవటానికి తిరిగి ఎండలో నిలబడాల్సిన, క్యూల్లో నిలబడాల్సిన పరిస్థితి, బ్యాంకుల ముందు పడిగాపులు కావాల్సినటువంటి పరిస్థితి మరలా ఏర్పడబోతున్నది. అమానీయమైనటువంటి ఇది. ఇప్పటికే రెండు నెలలు సాగిన దీన్ని రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు వ్యతిరేకించారు. మొదటి నెల అంటే ఒక రెండు రోజులు మూడు రోజుల ముందు మేము ఊహించలేదు అంటే అర్థం చేసుకోగలం. రెండో నెల ఏర్పాట్లు చేయడానికి అవకాశం ఉండి కూడా ఏర్పాట్లు చేయలేదు మేము మొదటి వారంలో. ఇప్పుడు జూన్ వస్తున్నది, ఇప్పుడు కూడా అదే రకంగా మేము ఎండలో నిలబెడతాము, సచివాలయాల ముందు, బ్యాంకుల ముందు వాళ్ళని శిక్షిస్తాము అని అంటే మాత్రం ఇది క్షమించరాని నేరం అవుద్ది ప్రభుత్వాన్ని. చీఫ్ సెక్రటరీ కావచ్చు, ఎన్నికల కమిషన్ కావచ్చు, వెంటనే ఎన్నికల కమిషన్ ఒక వాళ్ళు పెన్షన్లు పంచమని చెప్పడం కాదు, ఇంటి ఇంటింటికి ఇంతకుముందు ఎలా తీసుకుపోయిస్తున్నారో అలాగే ఇవ్వాలని ఆదేశించాలని చెప్పి కోరుతున్నాను.